హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ముందు వీడియోలు చెప్పుంటాను, నేనైతే ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ కావాలంటే మీ సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తానని. కానీ నాదే మిస్టేక్, నేను వాట్సాప్ నెంబర్ ఇవ్వలేదనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే కంపల్సరీగా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. కొన్ని సారీస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఎక్కువ ట్రెండింగ్ ఉన్న సారీస్ మాత్రమే తీసుకొస్తానండి. మీరు నన్ను నమ్మి మీరు ఆర్డర్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మంచి క్వాలిటీ అయితే తీసుకొస్తానండి. ఎందుకంటే ఇది ఒక్కసారి కాదు కదా, నన్ను ఒక్కసారి తీసుకొని వదిలేసేది కాదు కాబట్టి నా దగ్గర ఇంకా సారీస్ తీసుకోవాలంటే మీకు మంచి కలెక్షన్, మంచి క్వాలిటీ అయితే తీసుకొస్తానండి. మరి ఎక్కువ అంటే రేట్ కాకుండా రీజనబుల్ రేట్లోనే ఇప్పుడున్న కలెక్షన్లోనే ఇప్పుడున్న ట్రెండ్లోనే తీసుకొస్తాను అనమాట. అయితే నా దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్స్ అయితే అందులో 6 కలర్స్ ఉన్నాయి, అవి మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. కంపల్సరీగా మీకు నచ్చితే కనుక నేను కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి పెట్టారనుకోండి, అక్కడ మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీ ఇంటి నెంబరు, మండలు, డిస్టిక్, మళ్ళంటే ఏంటండి హౌస్ నెంబరు, ఇవన్నీ కరెక్ట్గా చేసి కరెక్ట్గా పెట్టారనుకోండి, మీకు కంపల్సరీగా కొరియర్ చేస్తానండి. ఎందుకంటే నేను కూడా కొత్తగా స్టార్ట్ చేస్తాను, కొత్తగా స్టార్ట్ చేస్తాను కాబట్టి మీరు అనుకుంటుండొచ్చు నేను మనీ వేస్తే సారీ వస్తా లేదా అనేసి. లేదండి, ఎందుకంటే మనం ఆన్లైన్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం నమ్మకంగా ఉండాలి అంటే కంపల్సరీగా మనం పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. అది నా ఒపీనియన్ అనమాట. మీకు నచ్చుతుంది. నేను తెచ్చిన కలెక్షన్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంటాయి అన్నమాట. మీరు ఆర్డర్ చేసుకుంటూ నాకు కూడా మీకు ఇంకా ఏమైనా కలెక్షన్స్, మీకు ఇలాంటి సారీస్ కావాలి అంటే కూడా నాకైతే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినా కూడా మేము అలాంటి కలెక్షన్స్ అయితే నేను తెప్పిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక చీర చూపిస్తాను, దాంట్లో 6 కలర్స్ ఉన్నాయండి. అయితే ఈ సారీ అనమాట, బ్లూ కలర్ ఎంత బాగుంది కదా. నాకైతే దీంట్లో బ్లూ కలర్ సారీ ఉండే అండి. నేనైతే చాలా రోజులు కట్టుకున్నాను, అది ఎంత ఇష్టంగా కట్టుకున్నాను. కానీ లాస్ట్ మూమెంట్లో ఒక్కసారి నాకు బండి దగ్గర దెబ్బ తగిలి ఆ చీర చినిగిపోయి దాన్ని కుట్టిన తర్వాత కూడా వేసుకున్నాను అనమాట. అంత ఇష్టం బ్లూ కలర్ అనమాట. ఇది చూస్తుంటే మీకు ఎంత బాగా అనిపిస్తుంది కదా సారీ, చాలా బాగుందండి. ఓన్లీ 499 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ ఇది హ్యాండ్స్కేనండి. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది హ్యాండ్కే ఉంటుంది అనమాట, హ్యాండ్కే వస్తుంది. ఇలా కింద కట్ వర్క్ వస్తుందండి. ఇలా చూస్తున్నారు కదా, లేస్ టైప్ కట్ వర్క్ వచ్చేస్తుంది. చాలా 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 బాగుందండి బ్లౌజు. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి, కాల్స్ అయితే చేయొద్దు. కాల్స్ అయితే ఉంటే లేపము, ఓన్లీ మెసేజ్ మాత్రమే. దానికి నేను రిప్లై ఇస్తాను.
తర్వాత వచ్చేసి ఈ కలర్ అండి. కలర్స్ గురించి నాకు అంత ఐడియా ఉండదు కాబట్టి మీరు ఏమనుకుంటారో తప్పుగా కనుక అనుకోకండి, నేను చూపిస్తాను. మీకు నచ్చింది కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, సరేనా? మీకు దగ్గరగా అయితే చూపిస్తాను. ఇలా కింద కట్ వర్క్ వచ్చింది రెడ్గా, బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఇది పీస్తా కలరు. కలర్ బాగుంది కదండి, చాలా బాగుంది. నాకైతే ఇది భలే నచ్చింది కలరు. సేమ్ ఇంతే అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ క్లియర్గా ఉంది కదా, ఈ కలర్ అనమాట. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఎంత బాగుంది కదా కలరు, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పండగల సీజన్, పండగలు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా స్టాక్ అయితే తీసుకొస్తానండి, మీరు నాకు సపోర్ట్ చేస్తే మంచి మంచి స్టాక్స్ అయితే తీసుకొస్తాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనకి వరలక్ష్మి వ్రతము అవన్నీ వస్తున్నాయి కదా, ఇంకా రెడ్ శారీస్ అన్నీ తీసుకొస్తాను. కలర్ బాగుంది కదా. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్కి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆ తర్వాత ఆర్డర్స్ ప్లే చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లే చేసిన తర్వాత మీరు దాన్ని కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. ఇంకొకటి, నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం మాట్లాడడానికి తడబడుతున్నాను, ఇక్కడ నుంచి అయితే అలవాటు అయిపోతుంది. అన్ని అడ్రస్ ఇట్లా అన్నీ కరెక్ట్గా పెట్టారనుకోండి, కంపల్సరీగా కొరియర్ అయితే వస్తుందండి మీ ఇంటికి. All over India free shipping, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. ఇండియాలో అయితే ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఇంకోటి green colour, bottle green colour, same bottle green colour. ఈ కలర్ కూడా చాలా బాగుంది. 499 free shipping అండి. 499 free shipping all over India. ఇవ్వండి కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇంకొక వీడియోలో ఇంకొక మంచి మంచి కలెక్షన్స్ అయితే రోజు మీకు పెడతా ఉంటాను అనమాట, చూడండి. అలాగే కంపల్సరీగా అయితే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం కంపల్సరీగా మా ఛానల్ని ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే వీడియో అయితే కంటిన్యూ చేయండి. లైక్ ఇస్తే ఏంటంటే ఇంకొంచెం ముందుకెళ్తుంది అనమాట. అలా అనమాట ఇది. ఇంతేనండి, బాయ్.